Welcome to B N R Properties. Present మనకు వెస్ట్ సౌత్ కార్నర్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్ చేస్తున్నారండి. మనకు నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఇళ్ల మధ్యలో ఉంటుంది, సో మంచి లొకేషన్లో ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తామండి, చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకి ఇటు సైడ్ సౌత్ ఉంటుంది, మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకు వెస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి లోపలికి వెళ్ళడానికి డోర్ అండి. ఇది మనకు లోపల మెయిన్ డోర్లు వచ్చేసి నార్త్ సైడ్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ ఇచ్చారు. సో రెండు డోర్స్ ఇచ్చారండి మనకు. మనకి ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు. అలాగే ఇక్కడ బాత్రూమ్ కింద కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అరవై గజాలలో సింగిల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసిరండి ఇది. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు ప్లాట్ డైమెన్షన్ స్క్వేర్ ఉంది కాబట్టి ఇల్లు కూడా చాలా మంచిగా వచ్చిందండి. సో ఎప్పుడైనా అండి మీరు ఎక్కడైనా ఓపెన్ ప్లాట్ తీసుకున్నా, అలాగే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలనుకున్నా సరే ప్లాట్ డైమెన్షన్ అండి, మనకు పొడవు వెడల్పులు మంచిగా ఉంటే మీకు ఇల్లు అనేది చాలా బాగా కట్టుకోవచ్చు. వెలివేషన్ మంచిగా వస్తుంది, కార్ పార్కింగ్ స్పేసెస్గా వస్తుంది. అలాగే మనకు బెడ్రూమ్ పెద్దగా వస్తుంది, కిచెన్ పెద్దగా వస్తుంది, హాల్ పెద్దగా వస్తుంది. అన్ని విధాలుగా ప్లాట్ డైమెన్షన్ బాగుంటే మీరు ఇల్లు కట్టుకున్నా చాలా బాగుంటుంది. సో మీకు ఎప్పుడైనా ఇల్లు అమ్ముకోవాలనుకున్నా, అలాగే లేకపోతే ఓపెన్ ప్లాట్ అనుకో, ఓపెన్ ప్లాట్ అమ్ముకోవాలనుకున్నా సో మీకు డైమెన్షన్ బట్టి రేట్ ఉంటుందండి. డైమెన్షన్ మంచిగా ఉంటే ఇంకొక రెండు మూడు వేలు ఎక్కువ వస్తుంది గజానికి. సో ఇదండి ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా ఇల్లు కట్టుకునే ముందు, ఓపెన్ ప్లాట్ తీసుకునే ముందు డైమెన్షన్ చూసుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఇది మన కిచెన్లో చూసుకోవచ్చు. కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు.
ఇది టోటల్‌గా మనకి ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు రెండు రోడ్లు ఉన్నాయండి ఇంటికి. ఇక్కడ నుంచి ఒక రోడ్డు ఉన్నది, ఇక్కడ నుండి ఒక రోడ్డు ఉన్నది. మనకి ఈ రోడ్డు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉన్నదండి. West facing. ఈ రోడ్డు వచ్చేసి సౌత్ ఫేసింగ్. సో మనకు ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఈ రోడ్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్. మనకు టోటల్గా ఇది అరవై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మనకి ఇది west and south corner one B H K construction చేసిర్రు. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో మనకు ఇంటికి ఇల్లు వచ్చేసి ఓవరాల్గా hyderabad ఉప్పల్ దగ్గర boduppal లో ఉంటుందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ మనం ఒక ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి మన ఇల్లు దగ్గర నుండి. అలాగే మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో రేటు కూడా చెప్పడం నలభై ఐదు చెప్తారు కానీ మంచి రేట్కే ఇస్తారు. సో వీళ్ళు జాబ్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఇల్లు సేల్ చేస్తున్నారండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో కండి.